7 Times News ప్రేక్షకులకు నమస్కారం. మరి మాతో పెట్టుకోవద్దు, మాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అని ప్రూవ్ చేస్తున్నారు జూనియర్ ntr రాష్ట్ర అభిమానులు. అంటే రాష్ట్ర అభిమానులు కాదు కానీ యావత్తు ప్రపంచం అంతా కూడా అభిమానులు ఉన్నారు. కానీ నేను ప్రప్రథమంగా ఏం జరిగిందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారి అభిమానులు, కన్వీనర్లు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టారు తెలుసా? తీసుకెళ్లి తెలంగాణలో పెట్టారు. ఎందుకు పెట్టారంటే అనంతపురం ఎమ్మెల్యే ఎక్కడ తిడితే తీసుకెళ్లి తెలంగాణలో పెట్టారు. అసలు ఎందుకు పెట్టారు? అనంతపురంలో కదా పెట్టాలి, అక్కడ ఎందుకు పెట్టారు అని ఒక క్లారిటీ కావాలంటే మా మాటల్లో కాదు, అక్కడ అభిమాని ఏం మాట్లాడారో మీరే వినండి.
జరగాల్సిన ఈ ప్రెస్ మీటు హైదరాబాద్ దాకా రావాల్సి వచ్చింది. కారణం ఏమంటే, ఫస్ట్ అనంతపురంలో ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నాము. పోలీసులు విపరీతమైన ఒత్తిడి వల్ల మీకు ప్రెస్ పర్మిషన్ కూడా లేదు, ఇవ్వం మేము, మీరు ఇక్కడ పెట్టడానికి వీలు లేదు అని చెప్పడం వల్ల ఆ అనంతపురంలో పెట్టాల్సిన ప్రెస్ మీట్ కాస్త విజయవాడలో పెట్టుకుందామని చెప్పేసి అనుకున్నాం. విజయవాడలో కూడా సేమ్ పరిస్థితి. ప్రెస్ క్లబ్ దగ్గర పోలీసులందరినీ పెట్టేసి ఎవరిని పోనీకోకుండా ఉండే పరిస్థితికి వచ్చింది. సరే, దాని తర్వాత మిత్రులం అందరం కలిసి ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అనుకుంటే ఇంకా ఏపీలో మిగతా డిస్టిక్లో ఎక్కడ ట్రై చేసినా కూడా దాదాపు ఇదే పరిస్థితి. దీనికి తోడు మా స్టేట్ కన్వీనర్స్గా ఉన్న అందరినీ వివిధ జిల్లాల్లో వివిధ రకాల సిఐ గారు, డిఎస్పీలు పిలిచి మీరేమీ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి కొంతమందిని హౌస్ అరెస్టులు చేయడం జరిగింది. మరి కొంతమందిని స్టేషన్లో ఉంచుకొని పంపించడం జరిగింది.
రైట్, విన్నారు కదా. ఆయన మాటల్లో స్పష్టంగా చెప్పడం ఏంటంటే, అనంతపురంలో మేము ప్రెస్ మీట్ పెడతానంటే అక్కడ ఉన్న పోలీసులు మాకు అనుమతించలేదు, అక్కడున్న పోలీసులు మమ్మల్ని అవసరస్తులు చేశారు అన్నారు. సరే, అక్కడ కాదు విజయవాడలో పెడదాం అనుకున్నారట. విజయవాడ వెళ్తే అక్కడ కూడా సేమ్ పరిస్థితి అంట. మరి ఇంకెక్కడ గత్యంతరం లేక ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పెట్టనివ్వరని ఒక కన్క్లూజన్కి వచ్చేసి వాళ్ళు తీసుకెళ్లి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు ఇక్కడే అసలైన అనుమానం తోవదీస్తుంది. ఎందుకు ప్రెస్ మీట్కి మీరు ప్రభుత్వం అనుమతులు ఇవ్వటం లేదు? పోలీస్ అంతటా పోలీసు ఎటువంటి అనుమతులు ఇవ్వదు, ప్రభుత్వం వద్దంటే తప్ప. అంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూనియర్ ntr ఫ్యాన్స్ పెట్టే ఒక ప్రెస్ మీట్ కి ఎందుకు అడ్డుకుంటున్నారు? అంతా బానే ఉన్నాం, అంతా కలిసే ఉన్నాం, మేం ఒకటి అనుకుంటూనే ఎందుకు ప్రెస్ మీట్లకి అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకు ప్రెస్ మీట్లకి అనుమతిని ఇవ్వట్లేదు అని చెప్పి అభిమానులు అటు ప్రజలు చాలా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యంగా ntr అభిమానులు మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే బహిర్గత సమాపణ చెప్పకపోతే దీన్ని చలో అనంతపురం అని చెప్పే కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాం అని చెప్పడం జరిగింది. ఇవన్నీ కాసేపు పక్కన పెట్టినట్లయితే భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైతే మనం ఏ తల్లిని కూడా దూషించకూడదు, ఏ ఆడదాన్ని కూడా దూషించకూడదు. అలాంటి టైంలో ఒక సందర్భంలో ఈ వల్లభనేని వంశీ ఈ భువనేశ్వరి గారిని అన్నప్పుడు ఎంత బాధపడ్డారు. అలాంటి ఆడజీవే కదా ఈ ntr తల్లి కూడా అని చాలా మంది ఆడవాళ్ళు ఆవేదన చెందుతున్న తరుణం మనం ఇప్పుడు చూస్తున్నాం. సో మరి ఆ రోజు మీరు అంతగా స్పందించి ఈరోజు కనీసం కూడా ఖండించడం లేదు అంటే ఇది కావాలనే చేశారా, ప్లానింగ్ ప్రకారం జరిగిందా అని అభిమానులు చెప్పగానే చెబుతున్నారు. మరి జూనియర్ ntr ఫ్యాన్స్ తెలంగాణలో ప్రెస్ మీట్ పెట్టారంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జూనియర్ ntr ఫ్యాన్స్ కి మద్దతు లేనట్టే. మద్దతు లభించదు కాబట్టే కదా మీరు తెలంగాణలో ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ మద్దతు లేదు కాబట్టే కదా మీరు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టనివ్వలేదు. అది మేము చెప్పలేదు, ఫ్యాన్సే అక్కడ ఎవరైతే కూర్చున్నారో వాళ్ళు స్పష్టంగా చెప్పడం ఏంటంటే, మాకు అనంతపురంలోను విజయవాడలోను పర్మిషన్స్ లేవు కాబట్టి మేము తీసుకొని వెళ్ళి తెలంగాణలో పెట్టాం అంటున్నారు. ఇంకొక మాట ఫ్యాన్స్ ఒక మాట కూడా చెప్పారు, 2029లో అనంతపురం ఎమ్మెల్యేగా దగ్గుపాటి ప్రసాద్ ఎలా నెగ్గుతాడో మేం చూస్తామని చెప్పి ntr అభిమానులు చెప్పగానే చెప్పగానే చెబుతున్నారు. మేము అన్న నందమూరి పార్టీ జెండాకి సపోర్ట్ చేశాం, నారా చంద్రబాబు నాయుడు గారి పనితీరుకి సపోర్ట్ చేశాం, ఇతనెవరండి అని చెప్పి ఒక ఎమ్మెల్యేని చాలా ఆవేదనతో ఆక్రోశంతో ntr అభిమానులు అయితే మాట్లాడుతున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనా ntr ఫ్యాన్స్ తో పెట్టుకుంటే మడతడిపోద్ది, వాళ్ళతో పెట్టుకుంటే తారుమారులు అయిపోద్ది అని వాళ్ళు స్పష్టం చేయడానికి సిద్ధంగా ఉన్నామని జూనియర్ ntr ఫ్యాన్స్ కన్వీనర్లు, అభిమానులు, ప్రెసిడెంట్లు చెప్పగానే చెప్పగానే చెప్పారు నిన్న ప్రెస్ మీట్ లో. విజయవాడలో పెట్టడం లేదు, అనంతపురంలో పెట్టడం లేదు, కానీ తెలంగాణలో వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళు పెట్టారు, వాళ్ళు మాట నిలబెట్టుకున్నారు. ఖచ్చితంగా రేపు అనంతపురం ఎమ్మెల్యే క్షమాపణ చెప్పేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అభిమాన సంఘాలు కోడే కూస్తుంది. మరి చూద్దాం ఎంతవరకు ఇది జరుగుతుంది, ఎంతవరకు సమాధానం వస్తుందో వెయిట్ చేద్దాం. Thank you so much.